హైదరాబాద్ మహాపట్నంలో ఒక పేదవాడు ఆ యొక్క ఈ బస్ షెల్టర్ దగ్గర బైబిల్ చదువుకుంటున్నాడు. నేను అనుకున్నాం, ఇంత భయంకరంగా ఈ ట్రాఫిక్, ఈ హార్న్లు, బస్సులు ఇవన్నీ భయంకరంగా హార్న్లు కొడుతున్నారు కదా, ఈ వ్యక్తికి చదువుతున్నాడు మైండ్కి ఏమి ఎక్కుతుందని ఆలోచన వచ్చింది. వెంటనే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఆ వ్యక్తి ఏమన్నాడు తెలుసా? మీకు వినబడుతున్నాయేమో ఆ శబ్దాలు, నా మనసు, నా కళ్ళు, నా యొక్క హృదయము, నా ఆలోచన అంతా బైబిల్ మీద ఉంది. నేను చదువుతుండగా నా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో పక్కనే ఏం జరుగుతుందో నాకు తెలియదండి, నేను ఆ దీక్షతో లేనండి, నేను చదువుతున్నా కనుక నా దేవునితో నా దీక్ష ఉందండి అని చెప్పింది. దేవుని స్తోత్రం, Glory to the God. Yes, ఎక్కడున్నా, ఎంతమందిలో ఉన్నా, ఎక్కడున్నా నీ మనసు, నీ హృదయము, నీ యొక్క ఆలోచన, నీ తలంపులు నీ దేవుని వైపు ఉండాలి. అప్పుడు నీ దేవుడు నీ వైపు ఉంటూ నిన్ను ఎలా కాపాడుకోవాలో ఆయన తెలుసు. ఆ ప్రమాదాల నుండి, ఆ కీడు నుండి, ఆ దుష్టు కనుదృష్టి నుండి, ఆ చేతబల నుండి, ఆ శిలంగల నుండి, ఆ గాలి ధూళి అన్నిటి నుండి తప్పించి నిన్ను సురక్షితమైన హస్తాల కింద కాపాడుతాడు.